గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. గతంలో నేను 2010లో ఈ క్లబ్కు మొదటిసారి కార్యదర్శిగా ఆనాడు కూడా ఏకగ్రీవంగా ఎన్నిక చేశాను నన్ను. ఆనాడు నా ఎన్నికల్లో నా ఎన్నిక కావడానికి స్వర్గీయ కట్కూరి కన్నారెడ్డి గారు అయితేంది, కొల్లేరు దశరథ గారు అయితేంది, ఇతర పెద్దలు చాలామంది నన్ను సెక్రటరీగా ఈ క్లబ్ పెట్టాలని ఆనాడున్న మన శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారిని వారు కోరడం జరిగింది. నేను ఎందుకో నిరాకరించినాను, నాకు ఈ సమయం లేదు, ఈ క్లబ్కు నేను చేయలేదు, నాతో కాదు అని. దామోదర్ రెడ్డి గారు వీళ్ళందరూ మన పెద్దవాళ్ళందరూ కోరుతున్నారు, నువ్వైతే ఏకగ్రీవం అవుతుంది, ఏ ఇబ్బంది లేకుండా నువ్వు ఏకగ్రీవంగా అవుతావు కాబట్టి ఈ క్లబ్ను ఒక ఫ్యామిలీ క్లబ్గా మార్చాలి. ఇది సూర్యాపేట అనేది పెరుగుతూ వస్తూ ఉన్నది. ఆనాడున్న పరిస్థితి 2010లో ఉమ్మడి రాష్ట్రం ఉన్నాడు. ఆ యొక్క ఆలోచనతో వారు నన్ను ఈ క్లబ్ ఖచ్చితంగా నువ్వు ఉండాలి అని చెప్పి నన్ను పెట్టడం జరిగింది. 2010-11 ఆ ప్రాంతంలో మన ఇక్కడ ఆదాయం ఏం లేదు క్లబ్కు. ఆ రోజు పెద్దలు వసుధర గారు అయితేంది, ఆ రోజున నూనె వెంకటనారాయణ గారు అయితేంది, మన లక్ష్మీనరసింహరావు గారు స్వర్గీయ సార్ అయితేంది, ఇంకా చాలామంది పెద్దలు ఒక ఆలోచనతోటి ఇక్కడ ఈ కొంత అభివృద్ధి కొన్ని షట్టర్లు కట్టి ఆ రోజు ఒక 6 షాపులు అనుకుంటా పైన కింద ఒక 12 షాపులు వాళ్ళు ఆ రోజు కన్స్ట్రక్షన్ చేసి ఈ యొక్క ఈ ఆడిటోరియం కూడా వారు ఒక సినిమా హాల్ నాకున్న అంటే నాకు తెలిసిన విధంగా దురదృష్టవశాత్తు ఇది అసంతృప్తిగా అసంపూర్తిగా ఇది కావడం జరిగింది. దాని ద్వారానే అరకొర నిధులు ఈ క్లబ్కి వచ్చే ఉండే మంత్లీ రెంటల్స్ ఇట్లా. ఆనాటి నుంచి కూడా ఇక దాని తర్వాత ఎవరు దీనికి తలుచుకోవద్దు, బాధపడద్దు. ఆ రోజున పరిస్థితులను బట్టి ఆ రోజున్న కార్యవర్గాలు కూడా 1 ఇయర్ 1 ఇయర్ కావటం, 11 ఏళ్ళు కావటం, ఎమ్మెల్యే కావటం, పోవడం, ఎవరో ఒకరు ఐదుగురు చప్పట్లు కొడుతూ పోతురు కానీ ఎవరు ఏం చేయలేరు. అప్పుడు ప్రధానంగా ఈ క్లబ్ పేకాట మీద నడిచింది. పేకాట అనేది నేరం కాదు, 13 కార్డు ఆడుకోవడం అనేది చట్టబద్ధమైంది, అది మన కోర్టులో కూడా చెప్తా ఉన్నది. ఆ రోజు కొన్ని సంవత్సరాలు నడిచినాయి. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు ఓకే, తెలంగాణ స్టాండర్డ్స్ తోటి మీకు ఒక షటిల్ కోర్ట్ నిర్మాణం చేపిస్తానని కూడా వారికి నేను ప్రమాణం చేయడం జరిగింది. నా మాటను మన్నించి ఆ రోజు దాదాపుగా ఒక 300 మంది దాకా మన సూర్యాపేట పట్టణ పుర ప్రముఖులు అందరూ కూడా, ఉపాధ్యాయులు కానీ, డాక్టర్లు కానీ, అడ్వకేట్స్ కానీ, బిజినెస్ పీపుల్ కానీ అందరూ ముందుకు వచ్చి ఆ రోజు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా డీడీ రూపేణా, చెక్కు రూపేణా మన క్లబ్కి ఇవ్వడం జరిగింది. వారందరి చెక్కులు, డీడీలు కూడా రికార్డు పూర్వకంగా ఈ రోజు వరకు కూడా ఉన్నాయని కూడా నేను తెలియపరుస్తున్నాను. ఆ డబ్బును ఎవరి చేతికి దక్కకుండా దాదాపుగా 2023 జనవరి వరకు అనుకుంటా దాన్ని ఆపలేసిన. 23, ఓకే, 22 డిసెంబర్, 23 జనవరి వరకే. దాని తర్వాత జరిగిన ఈ అసెంబ్లీ ఎన్నిక డిసెంబర్లో జరిగింది. ఆ 8 నెలల మాసంలో అక్కడున్న ఆ బ్యాంకులో ఉన్న డబ్బును కూడా మన పెద్దలు పాత మేనేజ్మెంట్ కమిటీ వాటిని డ్రా చేయడం జరిగింది. సరే, ఇప్పుడు ఆ లోతుతో చాలా విషయాలు మాట్లాడాలంటే ఇప్పుడు వద్దు, ఆర్డీఓ గారికి టైం లేదు. అయితే మాదొక విన్నపం ఏముందంటే, గతంలో ఉన్న కార్యవర్గం ఏది ఉందో ఇంతవరకు మాకు అంటే ఆర్డీఓ గారి చేతికి వచ్చామంటే వారికి సంబంధించిన బుక్స్ అవి ఇవి. సరే, అయిన తర్వాత కార్యవర్గంలో కూర్చొని అది ఎట్లా చేయాలి ఏంటని కూడా మాట్లాడుకొని మీ అందరికీ మరొకసారి మన సభ్యులందరూ కూడా జనరల్ బాడీ నిర్వహించి దాంట్లో జరిగే ఏమేమి అవకతవకలు ఏంటని ఒకసారి చూసుకొని మీ అందరి సలహాలు సంప్రదింపులు మీ అందరితో చేసినాకనే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒక మంచి నిర్ణయం, క్లబ్ను మళ్ళా పాత వాతావరణంలో ఇంకా అభివృద్ధి చేసుకుందాం, అందరు కలిసి రావాలి. ఈ క్లబ్లో ముఖ్యంగా ఫ్యామిలీ క్లబ్ చేయడానికి దీన్ని మీరందరూ కూడా సహకరిస్తే మీ అందరికీ నమస్కారాలు తెలియపరుస్తుంది. ఎందుకంటే మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి సలహాలతోటి కొద్దిగా దీన్ని ఫ్యామిలీ క్లబ్గా చేయడానికి ఎవరి వంతులు వారు ఎలా అయితే బాగుంటుందని కూడా కొద్దిగా మాకు అంటే కమిటీకి తెలియపరుస్తూ ఉంటే అందరం కలిసి కూడా ఈ క్లబ్ను సూర్యాపేటకు, ఎందుకంటే ఇవాళ జిల్లా హెడ్ క్వార్టర్ అయింది, హైదరాబాద్ విజయవాడ మధ్యనైనా ఈ సూర్యాపేట జిల్లా ఎంతో అభివృద్ధితో ముందుకు పోతుంది. కాబట్టి సూర్యాపేటకు ఏకైక ఒకటే ఒకటి ఉన్నది ఇక్కడ ఒక సంస్థ, అందరూ కూడా అందరికీ ఉపయోగపడేది, అందరి ఫ్యామిలీస్కి అందరికీ ఉపయోగపడేది ఉంది. దీన్ని అందరం కలిసి దీన్ని వాడుకొని దీన్ని అందరం కూడా బాగు చేసి ఈ అందరూ కూడా ఇలా భాగస్వాములై ఈ సూర్యాపేట పట్టణానికి ఒక మంచి పేరు తీసుకురావడంలో మీ అందరితో పాటు నేను ఉంటాను, నాతో పాటు మీరందరూ ఉండాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. మరొకసారి ప్రత్యేకంగా ఆర్డీఓ గారికి అయితేంది, ఎంఆర్ఓ గారికి అయితేంది, వారి సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ వారి అమూల్యమైన సమయం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కొప్పుల వేనారెడ్డి గారి నాయకత్వం! కొప్పుల వేనారెడ్డి గారి నాయకత్వం! కొప్పుల వేనారెడ్డి గారి నాయకత్వం! కొప్పుల వేనారెడ్డి గారి నాయకత్వం! టైగర్ దాముడు గారి నాయకత్వం! టైగర్ దాముడు గారి నాయకత్వం!
కవర్ చేయాలి రైన్ బాయ్ ఇది.
ఒక్క సెకండ్, హలో. అన్న, కొంచెం వెడల్పుంటారు అదే.